Welcome to Star9 News.
Telugu Desam party Rangareddy జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు మొహమ్మద్ జహంగీర్ఆధ్వర్యంలో RK పురం డివిజన్ మార్గదర్శి కాలనీలోని ఆయన నివాసంలో రంజాన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జహాంగీర్ ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా రాజకీయ ప్రముఖులు, కాలనీ పెద్దలు ఆయన నివాసానికి వచ్చి జహాంగీర్ కుటుంబం సభ్యులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపి వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు. అనంతరం వారిని జహాంగీర్ కుటుంబం సభ్యులు ఘనంగా సన్మానం చేశారు. రంజాన్ సందర్భంగా మార్గదర్శి కాలనీలో పనిచేస్తున్న జీహెచ్ఎంసీ సిబ్బందిని జహాంగీర్ కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానం చేసి కొత్త బట్టలు పంపిణీ చేశారు. అనంతరం జహాంగీర్ మాట్లాడుతూ రంజాన్ మాసం ముస్లింలకు ఎంతో పవిత్రమైన మాసమని అన్నారు. 30 రోజుల పాటు ముస్లింలు కఠోర ఉపవాస దీక్షలతో అల్లాహకు ప్రార్థనలు చేస్తారని అన్నారు. రంజాన్ సందర్భంగా నిర్వహించే ఇఫ్తారు విందులు హిందూ ముస్లింల స్నేహభావాన్ని పెంపొందిస్తాయని అన్నారు. అల్లాహు దయతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని అన్నారు. సకాలంలో వర్షాలు పడి రైతులు మంచిగా పంటలు పండించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జహాంగీర్ సతీమణి ఫాతిమా బేగం కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు మహమ్మద్ జాహెద్, మహమ్మద్ షాహిద్, మహమ్మద్ ఆసిఫ్, మహమ్మద్ షానవాజ్, మహమ్మద్ అజీముద్దీన్, మహమ్మద్ ఇంతియాజుద్దీన్, బద్రిగౌడ్, తూర్పాటి కృష్ణ, సత్యనారాయణ గౌడ్, నరసింహ, నర్సింగ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ రంగారెడ్డి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు మొహమ్మద్ జహంగీర్ గారి ఇంటిలో ఈరోజు రంజాన్ మాసం పండగ జరుపుకొని ప్రతి ఒక్కరికి మనము ఈ పండగ ఎందుకు చేసుకుంటామంటే రంజాన్ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో పుణ్యాలు చేసుడే తప్ప వేరే కార్యక్రమాలు చేసేది ఉండదు. ప్రతి నిత్యం లేవగానే నమాజ్ చేసుకొని, మరి ఆ తర్వాత దేవుని చదువుకొని, ఖురాన్ చదువుకొని, ఆ తర్వాత భక్తి శ్రద్ధలతోటి ఉండి ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ, ఎవరైనా పలకరియని వాళ్ళని కూడా ఉంటే ఈ పండుగలో అందరి ఇండ్లలో పోయి కూడా పలకరించుకుంటూ అందరినీ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పండుగ పవిత్రమైనటువంటి ఈదుల్ ఫితర్ పండుగను మేము జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా మా తూర్పాటి కృష్ణ గారు మరియు కాడియన్ గారు, సత్యనారాయణ గారు, జాహెద్ గారు, తర్వాత షాహిద్ గారు, తూర్పాటి రామచంద్ర గారు మరియు బద్రి మరియు నర్సింగ్ యాదవ్ ఆర్కేపురం డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాగుమార్ సత్యనారాయణ గారు మరియు ఫాతిమా బేగం గారు, కలమ్మ మరియు నరసింహ, పూల అంజమ్మ, సువర్ణ అందరం కలిసి వాళ్లకు బట్టలు పంచడం కార్యక్రమం చేస్తాం. ఆ తర్వాత ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మంచిగా జరుపుకున్నాం. అయితే రాబోయే కాలంలో ఈ నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వం రాబోయే కాలంలో మంచి చేయాలని చెప్పేసి, వర్షాలు బాగుపడాలని, రైతులు బాగుండాలని చెప్పేసి ఈ యొక్క పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో మేము అల్లాని కోరుకున్నాం. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. రైతులు బాగలేకపోతే దేశానికి చాలా ఇది వస్తుంది. కావున రైతులు బాగుండాలని, ఈ నూతన ప్రభుత్వం కూడా అదేవిధంగా రైతులను బాగుపరచాలని మరియు అందరూ శాంతితో ఉండాలని చెప్పేసి.